Welcome to Jana News. నేను మీ రచిత.
కార్తీక మాసం సందర్భంగా కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాడూరి శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లాలోని శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో కార్తీక మాస వనభోజనాలు ఘనంగా నిర్వహించారు. వనభోజనాలకు 3 బస్సుల్లో కొత్తపేట ఆర్యవైశ్య సంఘం సభ్యులు, వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో తరలివెళ్లారు. ముందుగా బుగ్గ రామేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కోటపల్లి రిజర్వాయర్ను సందర్శించి ప్రకృతి అందాలను చూసి ఎంతో ఆనందించారు. అనంతరం శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయాన్ని సందర్శించి పూజలు నిర్వహించారు. కార్తీక వన మహోత్సవం సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు, తంబోలా కార్యక్రమాలు నిర్వహించారు. తంబోలాలో గెలుపొందిన వారికి, లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి ప్రత్యేక గిఫ్ట్ అందజేశారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు మాడూరి శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ కార్తీక మాస వనభోజనాలు చాలా అద్భుతంగా జరిగాయని, పచ్చని ప్రకృతి అందాల మధ్యలో ఈ విధంగా అందరం కలిసికట్టుగా వనభోజనాలు చేయడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. తంబోలాలో గెలుపొందిన వారికి బహుమతులు అందించిన ఇమ్మడి జ్యువెలర్స్ అధినేత ఇమ్మడి రమేష్కు, వశిష్ఠ గోల్డ్ అధినేత పలబట్ల ఆనంద్కు, వామికా సిల్క్స్ అధినేత ఓరుగంటి సుధాకర్ గుప్తాకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. మాకు సహకరించిన దాతలకు, సంఘం ప్రధాన సలహాదారులకు, కార్యవర్గ సభ్యులకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. వన భోజనాలను విజయవంతం చేయడంలో ఎంతో కృషి చేసిన ప్రాజెక్టు చైర్మన్లు చికోటి కరుణాకర్, భూశెట్టి సురేష్లకు శ్రీనివాస్ గుప్తా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి అత్యం సత్తయ్య, కోశాధికారి వీరలింగం, అన్నప్రసాద వితరణ project chairman Renigunta Srinivas, secretary Aravapalli Srinivas, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అధిపతయే నమః.
నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై వాసవి అనాలి.
జై వాసవి, జై జై వాసవి, జై శ్రీరామ్, జై జై వాసవి,
జై వాసవి, జై జై వాసవి.
ఓం నమః శివాయ, ఓం నమః
శివాయ.
జై వాసవి, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నోరార నారాయణాయనరా, నీ నోరార నారాయణాయనరా. పాటే రాదని ప్రజలు అందురని, పాటే రాదని ప్రజలు అందురని, గాత్ర శుద్ధియే కమ్మగలేదని, పాటకు సరియగు తాళము లేదని, భయము బిడియము బాధవలదురా, మనసార నీ మనసార హరిభజన చేయరా, మనసార హరిభజన చేయరా, నోరార నారాయణాయనరా నీ
వాసవి మాతా की, వాసవి మాతా की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై మాతా, జై జై మాతా, వాసవి మాతా की, భారత్ భారత్ की, వాసవి మాతా की, వాసవి మాతా की జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాడూరి వాసు గుప్తా గారి నేతృత్వంలో వారి ఆలోచనలో పుట్టిన కోరికతోటి మనందరం వెళ్తున్నందుకు చాలా సంతోషం. ప్రత్యేకించి మనం అందరం కూడా ఖచ్చితంగా ధన్యవాదాలు చెప్పాలి. కరుణాకరణ మాత్రం ప్రతి క్షణం ఈ ప్రోగ్రాం గురించి నిరంతరం మనందరం ఏకం చేయడానికి చాలా కృషి చేశాడు. శ్రీమతి లక్ష్మి గారు, వారి శ్రీమతి లక్ష్మి గారు నిజంగా మనందరినీ కలపాలి. ప్రతిరోజు కాల్స్ చేయడము, కోఆర్డినేట్ చేయడము. ఈ రోజు కూడా మరి మీకు చూడండి, బ్రేక్ ఎక్కగానే వాటర్ బాటిల్, పూజా కిట్, మన బ్రేక్ఫాస్ట్ టైం కు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, చక్కగా ఏసీ బస్సు. నిజంగా ఎంత మంచి బస్సు ఈరోజు ఎంత మంచి బస్సు అరేంజ్ చేశాడు. నాకు కూడా అదే అదే అందరూ అనుకోండి, ఇడ్లీ వడ ఉప్మా ఇస్తాము, ఏది కావాలో మనసు అనుకోండి దాన్ని. అదే మూడు ప్రాంతాలు మనం దర్శనం చేసుకోవడము, మరి చక్కగా మిగతా కార్యక్రమాలు చేసుకోవడం మనందరికీ కూడా చాలా అదృష్టం. మరి కర్ణాకరణ మన వాసన నిజంగా చాలా చక్కగా ప్లాన్ చేసి వన్ డే షార్ట్ టూర్, ఎక్కువ అంటే లాంగ్ అంటే కొంచెం ఇబ్బంది పడతారు. ఒక రోజు టూర్ లో మాత్రం మంచి టూర్ పెట్టాడు. మీరందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేయాలి, చక్కగా గడపాలని చెప్పని మరొక్కసారి కోరుకుంటూ మీ అందరికీ ఓం నమః శివాయ.
ప్రతి ఒక్కరికి కూడా తంబోలాలో మంచి మంచి గిఫ్ట్స్, చాలా మంచి గిఫ్ట్స్ అన్నమాట.
ఇమ్మడి జ్యువెలర్స్ వారు మనకి తంబోలా గిఫ్ట్స్ ఏర్పాటు చేసినారు. రిటర్న్ గిఫ్ట్స్ కూడా ప్రతి ఒక్కరికి గిఫ్ట్ వస్తుంది. ప్రతి మన దగ్గర వచ్చిన వాళ్ళందరికీ కూడా గిఫ్ట్ వస్తుంది. వారికి కూడా మన ఇమిడి రమేష్ అన్న గారికి, ఇమిడి జ్యువెలర్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. మళ్ళీ విశిష్ట గోల్డ్ వారు మనకు బ్యాగులు ఒక లక్కీ డిప్ ద్వారా 5 గిఫ్ట్లు ఇచ్చారు మనకు. విశిష్ట గోల్డ్ కలబట్ల ఆనంద్ అన్న గారు నిజంగా మన సంఘంకి వీళ్ళు ఒక ఫౌండర్స్. ఎందుకంటే ఏ కార్యక్రమానికి మనం వెళ్ళినా కూడా కాదు అనకుండా మనకు ఏదో ఒక రకంగా సేవలు పాల్గొంటారు వాళ్ళు. మరి మన కలబట్ల ఆనందన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన ఇమ్మడి రమేష్ అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఆర్యవైశ్య సంఘం కొత్తపేట తరఫున ఎప్పుడు మీ ఎమ్మడి ఉంటామన్నా, ఏదున్నా మాకు చెప్పండి, ఏ కార్యక్రమం ఉన్నా మాకు చెప్పండి, మేము తప్పకుండా వస్తాం మీ దగ్గరికి, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం.
పవిత్ర కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి కొత్తపేట ఆర్యవైశ్య సంఘం నుండి మనందరినీ తీసుకెళ్లడం చాలా గర్వకారణం. కొత్తపేట ఆర్యవైశ్య సంఘం సమిష్టిగా, యూనిటీగా ప్రతి కార్యక్రమం తీసుకొని విజయవంతం చేస్తున్నారు. అందులో అందరినీ ఇన్వాల్వ్మెంట్ చేసి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు కొత్తపేట ఆర్యవైశ్య సంఘ టీంకి నా హృదయపూర్వక ధన్యవాదములు, శుభాకాంక్షలు. అదేవిధంగా ఏ కార్యక్రమం చేసినా హిందువుల ఐక్యత కోసం జరిగే ప్రతి కార్యక్రమంలో కొత్తపేట నుంచి చాలా, కొత్తపేటకు పరిసర ప్రాంతాల నుంచి చాలా మందిని ఇన్వాల్వ్మెంట్ చేసి హిందూ ఐక్యతకు కృషి చేస్తున్నందుకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. అదేవిధంగా నేను ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నా. ఈ రోజు సమాజంలో లవ్ జిహాద్ అనే ఒక పెద్ద మాఫియాతోని మన హిందూ అమ్మాయిలను టార్గెట్ చేయడం జరుగుతుంది. మనం ఎంతసేపటికి డబ్బులు సంపాదించడం, పిల్లలకు మన సంపాదన కోసం ఆలోచిస్తున్నాం తప్ప పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం సంగతి, వాళ్ళు మొబైల్ గంటలు గంటలు వాడుతున్నారు, ఎవరితో చాట్ చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారు అనే దాని మీద మనం కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. మనం ఎంతసేపటికి హిందువులం, మనం కాన్సన్ట్రేషన్, మనం డబ్బు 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 కావాలి, కానీ అది అవసరానికి కావాలి. శృతి మించి ఎక్కువ సంపాదించి ఫ్యామిలీని పట్టించుకోని పరిస్థితులలో మన పిల్లలు వాళ్ళ ట్రాప్లో పడిపోయి వాళ్ళు మానసికంగా మన పిల్లలు అనుభవించి ఆస్తులను తయారు చేసుకొని వాళ్ళను మర్డర్లు చేసి ఎన్నో విధాల హింసించి బాధ పెడుతున్నారు. మనకు డబ్బుతో సహా మన ధర్మం కూడా ముఖ్యం. మన ధర్మం కాపాడినప్పుడే మనం సురక్షితంగా ఉంటాం. అసలు మన హిందూ ధర్మం లేకపోతే మన భారతదేశంలో ఉన్నదే హిందూ ధర్మం ఒకటి. భారతదేశం కాకుండా మనకి హిందూ ధర్మంతో ఉన్న దేశం ఏది లేదు. ఈ దేశాన్ని కాపాడుకోకపోతే మనం సంపాదించిన ఆస్తులు కానీ ఏవి కూడా మనతో నిలబడవు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ముస్లిమ్స్కి ఎంత దూరంలో ఉంటే మనకు అంత మంచిది.
Special thank you. అలానే ప్రాజెక్ట్ చైర్మన్ కరుణాకర్ అన్న, సురేష్ అన్న గారికి కూడా స్పెషల్ thank you. అందరూ సరదాగా వెళ్దాం, హ్యాపీగా ఉందాం, హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం.
మీ సెక్షన్లోనే ఇట్లాంటివి, మా సెక్షన్లో అసలు మాట్లాడను.
మాట్లాడదు కానీ చేయొచ్చు.
చెయ్యొద్దు, మాట్లాడద్దు, చెయ్యొద్దు, మాట్లాడద్దు. మీరు ఏమన్నా చేసుకో.
ఏంటిది ఏంటిది ఏంది ఏంది? మాకు చెప్తే మేము వింటాం కదా. అన్నా జనా, నువ్వు అన్యాయం చేస్తున్నావు, మర్చిపోయినావు మమ్మల్ని పూర్తిగా. అమ్మ ఇట్లా మళ్ళీ జర
నేను వైస్ సీనియర్.
జర చూసుకోవాలి జానా ఎట్లా.
జై వాసవి మాతాకి జై, అన్నపూర్ణ మాతాకి అన్నపూర్ణ మాతాకి.
అన్న పూరి గరం గరం సూపర్, మిర్చి గరం గరం సూపర్,
మిర్చి మసాలా
కాదు కాదు, మిర్చి ఇంకా గరం సూపర్,
పాలకూర మరీ మరీ సూపర్,
పచ్చి పులుసు ఇంకా సూపర్,
సూపర్.
రేణిగుంట సూపర్ కదా,
పప్పు చాలా బాగుంది.
రేణిగుంట సూపర్ కదా.
రమేష్ చెప్తాడు. పెట్టినాక అది వేడిగా ఉంది.
ఇప్పుడు చిట్టి లేదమ్మా రేణిగుంట తిననీకే.
దేనికి?
ఇంటి పోయినాక నీకు ఉంది ఉండు. మన ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఎగ్జిక్యూటివ్ మెంబర్ మధు అన్న గారు ఈరోజు పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఆకు ప్లేట్లతో మనకు భోజనాలు ఏర్పాటు చేసిర్రు. ఇక పరిరక్షణ అనేది అందరూ పాటిస్తే బాగుంటుంది. మన ఇప్పటి నుంచే మనం అందరం పరిరక్షణ పాటిద్దాం. చిరు జల్లులతో.
అధిపతయే నమః.
నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
హర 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 మహాదేవా.
హర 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 మహాదేవా.
శివ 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 సదా శివ.
శివ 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 సదా శివ.
మహాదేవా సదా శివ.
మహాదేవా సదా శివ.
నమ పార్వతీ పతయే హర హర.
నమ పార్వతీ పతయే హర హర.
హర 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 మహాదేవా.
హర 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 మహాదేవా.
మహాదేవా సదా శివ.
మహాదేవా సదా శివ.
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున.
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున.
శ్రీశైలవాస శ్రీ
కైలాసేశ జయ పరమేశ. జయ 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 శ్రీకాళహస్తీశ.
జయ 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 కైలాస.
ఈశ మహేశ వాయులింగేశ. జ్ఞాన ప్రసూన హృదయావాస. కైలాసేశ జయ పరమేశ. సమస్త నాగదోషములైన. సమస్త నాగదోష.